రాష్ట్ర ప్రభుత్వం ధర్మల్ పవర్ ప్లాంట్ పేరుతో బలవంతపు భూసేకరణ ఆపాలి అని, భూసేకరణకు వ్యతిరేకంగా సెప్టెంబర్ 22వ తేదీ సరుబుజ్జిలి మండలం మడ్డూరిపేట జంక్షన్ వద్ద జరిగే బహిరంగ సభను జయప్రదం చేయాలి అని ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు బి సంతోష్, కె శ్రీనివాస్, గిరిజన సమాఖ్య నాయకులు సింహాచలం ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
సరుబుజ్జిలి మండలం తహసీల్దార్ ఆఫీస్ వద్ద జరిగిన ధర్నా కార్యక్రమంలో ప్రసంగిస్తూ, రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో 20 లక్షల ఎకరాల భూమిని కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టడానికి పూనుకుంది. అందులో భాగంగానే శ్రీకాకుళం జిల్లాలో అటు కార్గో ఎయిర్పోర్ట్ పేరుతో, ఇటు పవర్ ప్లాంట్ పేరుతో పెద్ద ఎత్తున భూములు కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టడానికి పూనుకుందని విమర్శించారు. అభివృద్ధి పేరుతో ప్రజలు భూములను కార్పొరేటర్లకు అప్పగించడం మోసం కాదా అని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడిని వారు ప్రశ్నించారు. నేరేడి వద్ద బ్యారేజ్ నిర్మాణం చేసి జిల్లాలో రెండు పంటలకు నీరు ఇస్తే పంటలు పండి సంవత్సరానికి 13,000 కోట్ల ఆదాయం వస్తుందన్నారు. జిల్లా రైతులు భూములను దోపిడీ చేయడానికి పూనుకుంటున్నారని, అభివృద్ధి జరగాలంటే ఆముదాల వలస షుగర్ ఫ్యాక్టరీ తెరిపించాలి అని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ వసంత్, ధర్మారావు, సుబ్రహ్మణ్యం, కిషోర్, గిరిజన సమాఖ్య నాయకులు, గిరిజనులు పాల్గొన్నారు.
నా పేరు K Srinivas, All India Youth Federation AIYF Srikakulam జిల్లా ప్రధాన కార్యదర్శి. ఏఐవైఎఫ్ అదేవిధంగా గిరిజన సమైక్య ఆధ్వర్యంలో ఈరోజు సరుబుజ్జిలి మండల కేంద్రంలో ఉన్న తహసీల్దార్ ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరుగుతూ ఉంది. దానికి ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏమిటంటే, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గిరిజన గ్రామాల్లో ఉన్న వెన్నెల వలస, సరుబుజ్జిలి మండలం ఆ పక్క గ్రామాలన్నీ కూడా ఖాళీ చేయించి ధర్మల్ పవర్ ప్లాంట్ పెట్టాలనే ఆలోచనలో ఉంది. ఇది ఏమాత్రము కూడా రాష్ట్ర ప్రభుత్వానికి తగిన చర్య కాదు. అనేక సంవత్సరాలుగా గిరిజన గ్రామాలలో గిరిజనులు ఆ యొక్క గ్రామాల్లో పునరావాసం కల్పించుకొని వారు జీవిస్తూ ఉన్నారు. కొండనక కోడనక వారు జీవిస్తూ అక్కడే వారు బ్రతుకుతూ ఉన్న సందర్భంలో అక్కడ ఉన్న గిరిజన గ్రామాల్లో గిరిజనులు మీరు ఖాళీ చేయించి అక్కడ బలవంతపు భూసేకరణ జరిగించి ధర్మల్ పవర్ ప్లాంట్ పెట్టాలని యోచిస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఒక్కటే తెలియజేస్తూ ఉన్నాం. అక్కడ మీరు ధర్మల్ పవర్ ప్లాంట్ పెట్టినట్లుగైతే ఒక సరుబుజ్జిలి మండలంతో ఆగిపోదు. ఆ పక్కన ఉన్న హిరమండలం, ఎల్లనపేట, ఆమదాల వలస వరకు కూడా దాని ప్రభావం ఉంటుంది. అనేక మంది చనిపోయే పరిస్థితి ఉంటుంది. అనేక మంది వ్యాధిగ్రస్తులు అవుతారు. అనేక మంది రోగాల బారిన పడతారు. కాబట్టి ఇలాంటి పవర్ ప్లాంట్ పెట్టాలంటే ఈ యొక్క గ్రామాల్లో కాదు, ఎక్కడైతే ప్రజలు లేరో ఆ ప్రాంతాల్లో మీరు పవర్ ప్లాంట్ పెట్టాలి. కానీ పచ్చని పొలాలలో గిరిజనులు చేస్తున్న భూములే మీకు రాష్ట్ర ప్రభుత్వానికి అవసరమయ్యాయని ఈరోజు ఆల్ ఇండియా యూత్ ఫెడరేషన్ గా మేము అడుగుతూ ఉన్నాం. మీరు నిర్ణయించుకున్న నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీయాలి. అసలు గిరిజన గ్రామాల్లో ఉన్న బాధితులకు చెప్పకుండా, రైతులకు చెప్పకుండా డ్రోన్ సర్వేలు చేసి ఎవరికడిగి మీరు డ్రోన్ సర్వేలు చేశారని ఆల్ ఇండియా యూత్ ఫెడరేషన్గా మేము ప్రభుత్వానికి ఒకటే అడుగుతూ ఉన్నాం. ఎవరికి చెప్పకుండా డ్రోన్ సర్వేలు చేసి మీ ఇష్టానుసారంగా సర్వేలు చేసి అక్కడ ఉన్న ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి అక్కడ మీరు పవర్ ప్లాంట్ పెడతామంటే చూస్తూ ఊరుకోనే లేదు. మీరు ఏదైతే మీరు అనుకున్నారో ఆ యొక్క మాటను వెనక్కి తీసుకుని అక్కడ పవర్ ప్లాంట్ పెట్టకుండా ఉండాలని, లేని ఎడల భవిష్యత్ పోరాటాన్ని మీరు చవిచూడవలసి వస్తుంది. కాబట్టి 22వ తారీఖు అదేవిధంగా మహాప్రదర్శన నిర్వహించబోతూ ఉన్నాం, ర్యాలీ నిర్వహించబోతూ ఉన్నాం. కాబట్టి ర్యాలీ మహాప్రదర్శనకు కూడా ఈ యొక్క మండలాల్లో ఉన్న ప్రజలు, గిరిజనులు వచ్చి జయప్రదం చేయవలసిందిగా మేము కోరుతా ఉన్నాం.